అందరికీ నమస్కారం. నేను ఇవాళ పచ్చ కామెర్ల గురించి మాట్లాడబోతున్నాను. కామెర్లకి ముఖ్యంగా కారణాలు ఏంటి అంటే, మన రక్తంలో ఏదైనా ప్రాబ్లం ఉన్నట్లయినా, లేదు అంటే లివర్లో ఏదైనా ప్రాబ్లం ఉన్నట్లయినా, లేదా లివర్తో పాటు గాల్ బ్లేడర్ కానీ ప్యాంక్రియాస్లో కానీ ఏదైనా ప్రాబ్లం ఉన్నట్లయినా సరే మనకి కామెర్లు రావచ్చు. అలాగే హార్ట్ ఫెయిల్ అయ్యి ప్రాబ్లం ఉండి, హార్ట్ ఫెయిల్ అవ్వడం వల్ల, లేదా ఏదైనా రక్ ఏమైనా మందులు వేసుకోవడం వల్ల ముఖ్యంగా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. మొట్టమొదటిగా మనకి దీన్ని కూడా మూడు రకాలుగా విభజించారనమాట. అంటే pre hepatic, hepatic and post hepatic. అంటే లివర్కి సంబంధించి ప్రాబ్లం ఉండడం, లివర్ కంటే లివర్లో కాకుండా ఈ ఈ బిలిరుబిన్ అనేది, అంటే మనకి బిలిరుబిన్ అనేది ఫార్మేషన్లో ఏదైనా ప్రాబ్లం ఉండడం, లేదా లివర్ తర్వాత మనకి ఆ ఫామ్ అయిన బై బిలిరుబిన్ అనేది, బైల్ అనేది బయటకు వెళ్ళడంలో ఏదైనా ఇబ్బందులు ఉన్నాయా, అలా ఈ మూడు రకాలుగా విభజించారు. అంటే లివర్ కంటే ముందే బిల్ మనకి ఎక్కువగా మన మన బిలిరుబిన్ ఎలా ఫామ్ అవుతుంది అంటే, కామెర్లు రావడానికి ముఖ్య కారణం మనకి బిలిరుబిన్. బాడీలో బిలిరుబిన్ శాతం పెరిగిపోవడం వల్ల మనకి కామెర్లు వస్తాయి. అందులో ఇండైరెక్ట్, డైరెక్ట్ అని అంటారు. ఇండైరెక్ట్ ఎక్కువగా ఉన్నట్లయితే మనకి రక్తంలో ఏమైనా సమస్యలు ఉన్నప్పుడు, అంటే రక్తం మనకి విరిగిపోవడం వల్ల హిమోగ్లోబిన్ నుంచి ఈ బిలిరుబిన్ అనేది తయారవుతుంది. మనకి ఎక్కువగా రక్తం ఏమైనా విరిగిపోతుంది అంటే మనకి రక్తకు సంబంధించిన సమస్యలు, అంటే మెంబ్రెయిన్ డిఫెక్ట్స్ కానీ, లేదా ఎంజైమ్ డిఫెక్ట్స్ కానీ ఇలాంటివి ఏమన్నా సరే, అంటే thalassemia, sickle cell anaemia, elliptocytosis, haemolytic anaemias అని ఇలాంటి రకాల ఎన్ని ఇలాంటి రకాల ఏమన్నా సరే రక్తం సంబంధించిన సమస్యలు ఉన్నా సరే, లేదు అంటే మనకి ఇప్పుడు ఈ ఎక్కువగా బ్లడ్ ఇచ్చిన వాళ్ళకి కూడా చాలా ఎక్కువ శాతం బ్లడ్ ట్రాన్స్ఫ్యూజన్ జరిగిపోయిన తర్వాత కూడా మనకి రక్తం అనేది విరిగిపోవడం విరిగిపోయి బిలిరుబిన్ అనేది ఎక్కువ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. అలాగే కొంతమందికి జెనెటికల్గా ప్రాబ్లం ఉంటుంది, గిల్బర్ట్ సిండ్రోమ్ అని అంటారు దాన్ని, లేదంటే Crigler Najjar, Rotor syndrome, Dubin Johnson. అలాగే కొంతమంది మందులు వాడతారు, దానివల్ల కూడా మన బ్లడ్ సెల్స్ విరిగిపోయి దానివల్ల మనకి కామెర్లు వచ్చే ఛాన్సెస్ ఉండొచ్చు అన్నమాట. ఇది చూసి ఇది ఒకవేళ ఇండైరెక్ట్ ఎక్కువ ఉన్నట్లు అయితే మనం వెంటనే మనం బ్లడ్ టెస్టులు చేయించుకున్న తర్వాత మనకి తెలుస్తుంది అనమాట, ఇది మనకి రక్తంలో ఏదైనా ఇబ్బంది ఉన్నట్లు అయితే మనం దానికి సంబంధించిన ట్రీట్మెంట్ తీసుకోవడం ఇంపార్టెంట్. అలాగే లివర్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ ఉన్నాయి అని అంటే అసలు మనకి బిలిరుబిన్ ఎక్కువగా ఉంది అంటే ఇంకా లివర్తో లివర్లో బిలిరుబిన్తో పాటు ఎంజైమ్స్ వేరేవి కూడా ఉంటాయన్నమాట, అవి ప్రొడ్యూస్ చేస్తుంది లివరు. అవి ఎక్కువ ఉన్నాయా తక్కువ ఉన్నాయా అది బట్టి చూసుకోవాలి. ఏఎస్టీ, ఏఎల్టీ అనేది, లేదా ఇంకొకటి వచ్చేసి ఆల్కలైన్ ఫాస్ఫేట్ అని, జీజీటీ అని. ఒకవేళ ఏఎస్టీ, ఏఎల్టీ ఎక్కువ ఉండి ఏఎల్పి, జీజీటీ తక్కువ ఉన్నాయి అని అంటే మోస్ట్లీ అది మనకి లివర్కి సంబంధించిన సమస్యగా గుర్తించాలి. లివర్ లివర్లో ఎక్కువ ప్రా లివర్లో ప్రాబ్లం ఉండడానికి మెయిన్ కారణాలు ఏంటంటే ఇన్ఫెక్షన్. బాడీలో ఎక్కడైనా ఇన్ఫెక్షన్ ఉన్నదంటే మనకి అంటే బాడీలో ఇన్ఫెక్షన్ ఉండి సెప్సిస్ సెప్సిస్ అయిపోయి సెప్టిక్ షాక్ అంటారు, అందులోకి వెళ్ళిపోతే లివరు లివర్ లో జాండీస్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. అలాగే లివర్కి ఏదైనా ఇన్ఫెక్షన్ వచ్చినట్లయితే hepatitis A, B, C, D, E లేదా మలేరియా, కోక్సాకి, సిఎంవి, ఈబీవీ ఇలాంటి వైరస్ల ఇన్ఫెక్షన్ వచ్చినట్లయితే కూడా మనకి ఈ జాండీస్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. దాంతోపాటు ఎంజైమ్స్ కూడా పెరుగుతాయి అన్నమాట. అలాగే హార్ట్ ఫెయిల్ అయినా లేదా హార్ట్ అటాక్ వస్తే మనకి బాడీలో నీటి శాతం బాగా తగ్గిపోవడం వల్ల ఇష్కిమిక్ హెపటైటిస్ అంటారు. అలా దానివల్ల కూడా రావచ్చు. లేదా ఎవరైనా మందులు ఎక్కువ వాడుకుంటే లివర్ సం లివర్ పాడైపోయి లివర్ మీద ఎఫెక్ట్ అయ్యే మందులు వాడిన వాళ్ళలో కూడా, లేదా కొంతమంది పాయిజన్ తీసుకుంటారు. సో అది మన బాడీలో ఏదైనా టాక్సిన్స్ అంటే ఏదైనా సరే మనం తీసుకున్న పదార్థాలు, చెడు పదార్థాలు కానీ పాయిజన్స్ లాంటివి కానీ లివర్లోకి వెళ్ళి అది లివర్ ఫిల్టర్ చేస్తుంది అనమాట. ఫిల్టర్ చేసి ప్యూరిఫై చేస్తుంది మెయిన్ ఆర్గన్ లివర్. సో ఇలాంటివి ఏమైనా మందులు తీసుకున్న మోస్ట్లీ పారాసెటమాల్ పాయిజనింగ్ కానీ, మష్రూమ్స్ కొన్ని రకాల మష్రూమ్లు తినడం వల్ల కానీ లివర్ పాడయ్యే ఛాన్సెస్ ఉంటాయన్నమాట. అలాగే లివర్లో ఏదైనా సరే ఆటో ఇమ్యూన్ కండిషన్స్ కానీ, విల్సన్స్ డిసీజ్ అంటారు. ఇలా అంటే మన ఆటో యాంటీబాడీస్ మన లివర్ సెల్స్ని తినేస్తాయి అన్నమాట. దానిలో కూడా మనకి ఈ ప్రాబ్లం వచ్చే ఛాన్స్ ఉంటుంది. పీబీఎస్ పిఎస్సి అంటే ప్ర primary biliary cholangitis and primary sclerosing cholangitis ఇలాంటివి. అలాగే ఎవరైతే మొత్తం నోటితో ఆహారం తీసుకోలేకపోవడం వల్ల పేరెంటల్ న్యూట్రిషన్ అంటారు. అంటే రక్తం నాళాల నుంచి మాత్రమే మనకి ఫీడ్ చేస్తారు. అలాంటి వాళ్ళలో కూడా ఈ జాండీస్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. అలాగే ఎవరిలో అయితే ట్యూబర్క్లోసిస్ కానీ, అమైలోయిడోసిస్ కానీ, గోషస్ డిసీజ్ ఇలాంటివన్నీ ఉంటాయి అన్నమాట. అంటే ఇన్ఫిల్ట్రేటెడ్ లివర్లో ఏదైనా సరే ఇన్ఫిల్ట్రేషన్ జరిగిపోయినా, లేకపోతే లిఫ లింఫోమా ల్యూకేమియా అంటే క్యాన్సర్ సెల్స్ ఏమైనా సరే లివర్లోకి వెళ్ళి ఎఫెక్ట్ చేసినా కూడా మనకి ఈ జాండీస్ అనేది వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. అలాగే మనకి తర్వాత వచ్చేసి ఈ పోస్ట్ హెపాటిక్ అంటే లివర్ తర్వాత మనకి ఆల్రెడీ బిలిరుబిన్ ఫామ్ అయిపోయింది, ఆ బైల్ వచ్చేసి బయటకు వెళ్ళలేకపోతుంది. దానివల్ల కూడా మనకి కామెర్లు వచ్చే ఛాన్స్ ఉంటుంది. దానికి ముఖ్యమైన కారణాలు వచ్చేసి గాల్ బ్లాడర్లో ఏమైనా క్యాన్సర్ క్యాన్సర్ ఉన్నా, లేకపోతే గాల్ గాల్ బ్లాడర్ నుంచి మనకి ప్యాంక్రియాస్ వరకు కనెక్షన్స్ ఉంటాయన్నమాట, లేదా డ్యూయోడినం వరకు ఆ కనెక్షన్స్లో ఏమైనా ఇబ్బంది ఉన్నా సరే, అందులో రాళ్ళు ఉన్నా సరే, స్టోన్ ఏదైనా అడ్డం పడిపోయినా, లేదా ప్యాంక్రియాస్లో ఏదైనా క్యాన్సర్ ఉన్నా, యాంపులా అంటాం దానిలో ఏమైనా క్యాన్సర్స్ ఉన్నా కూడా మనకి జాండీస్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. అలాగే లివర్కి సంబంధించి వీనో అక్లూసివ్ డిసీజెస్ అంటారు. అంటే రక్తనాళాల్లో ఏమైనా ప్రాబ్లం ఉంటే లివర్లో ఉన్న రక్తనాళాలు దానివల్ల కూడా ప్రాబ్లం అంటే రావచ్చు. అలాగే లివర్ పాడైపోతే నాష్ కానీ సిర్రోసిస్ ఆఫ్ లివర్ అంటారు, దానిలో కూడా మనకి జాండీస్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయన్నమాట. అలాగే ఎవరి ఎవరిలో అయితే ప్యాంక్రియాటైటిస్ అంటే ప్యాం మనకి ప్యాంక్రియాస్ అనే ఒక ఆర్గన్ ఉంటుంది, అంటే ఒక అవయవం ఉంటుంది, దానిలో ఏమైనా ఇబ్బందులు ఉన్నా కూడా మనకి జాండీస్ అనేది వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. సో మనకి ఎవరికైనా జాండీస్ ఉన్నప్పుడు మొట్టమొదటిగా మనం బ్లడ్ టెస్ట్ చేయించుకోవాలి. అంటే మన కంప్లీట్ బ్లడ్ కౌంట్స్, మన బ్లడ్ రక్తం శాతం తగ్గిపోవడం వల్ల మనకు వస్తుందా లేదా, తర్వాత bilirubin levels, A S T, A L T and liver trans అంటే లివర్కి సంబంధించిన టెస్టులు, దాంతోపాటు liver function test and A L P, జీజీటీతో పాటు పీటీఐఎన్ఆర్ అంటే మన బ్లడ్ క్లాట్ అయ్యే ప్రాబ్ ఆహ్, ఫ్యాక్టర్స్, క్లాటింగ్ ఫ్యాక్టర్స్‌ని మన లివర్ ప్రొడ్యూస్ చేస్తదనమాట. సో, అందులో ఏమైనా ఇబ్బంది ఉంటే తప్ ఉంటే ఉన్నట్లయితే మనకి పీటీఐఎన్ఆర్ అనేది ఆహ్, పెరిగిపోతుంది. సో, అది చూసుకుంటాం. దాంతోపాటు ఈ వైరల్ ఇన్ఫెక్షన్స్ ఏమైనా సస్పెక్ట్ చేస్తే ఏబిసిడి, ఏబిసిఈ అలాగే సిఎంవి, ఈబీవీ వైరస్లు లాంటివి ఏమైనా ఉన్నాయా? లేకపోతే కొన్నిసార్లు బాగా మనకి ఇన్ఫెక్షన్ బాడీలో చాలా ఎక్కువ ఇన్ఫెక్షన్ వచ్చేసి సెప్సిస్లోకి వెళ్ళిపోవడం వల్ల లివర్ పాడైపోతుంది కాబట్టి అలా వేరే ఇన్ఫెక్షన్స్ ఏమైనా ఉన్నాయా? లేదా మలేరియా లాంటిది, డెంగీ లాంటిది కూడా మనకి లెప్టోస్పైరా అని ఇలాంటి ఇలాంటి స్క్రబ్ టైఫస్ అని ఇలాంటివి కూడా మనకి జాండీస్ కాజ్ చేసే ఛాన్సెస్ ఉంటాయి. సో ఇలాంటి ఇన్ఫెక్షన్స్ ఏమైనా ఉన్నాయా లేదా, సెప్సిస్ మనకి బాడీలో ఉందా లేదా అనేది కూడా చూసుకోవాలన్నమాట. అలాగే ఇదంతా లేదు నార్మల్గానే ఉన్నాయి అని అనుకుంటే అప్పుడు మనం ఏంటి ఆటో ఇమ్యూన్ కాజెస్ ఎత్తుక్కోవాలన్నమాట. లేదా మందులు అంటే ఏమైనా మందులు వాడుతున్నారా వీళ్ళు లివర్కి, అలాగే కొంతమంది వచ్చేసి ఆయుర్వేదిక్ మందులు, పతంజలి మందులు ఇలాంటివి వాడుతూ ఉంటారు కదా, ఆ డోసెస్ సరిగ్గా లేకపోయినా సరే ఇలాంటివి ఏమైనా ఆల్టర్నేటివ్ మెడికేషన్ అంటారు, ఇలాంటివి ఏమైనా వాడుతున్నట్లయితే దానివల్ల కూడా మన లివర్ చెడిపోయే ఛాన్స్ ఉంటుందన్నమాట. సో ఈ ఇవేమైనా వాడుతున్నారా లేదా అన్నది చూసుకోవాలి. అలాగే అప్పుడు మనకి ఒకవేళ ఏ ఈ కారణాలు ఏమీ దొరకకపోతే ఆటో ఇమ్యూన్ కండిషన్స్ అనుకొని ఏఎన్ఏ, ఏఎస్ఎంఏ అనే టెస్ట్ ఉంటుంది, యాంటీ ఎల్కేఎం ఈ యాంటీ ఈ టెస్టులు చేయించుకోవాలి. ఇది కూడా నెగిటివ్ వచ్చినట్లయితే అప్పుడు లివర్ బయాప్సీకి వెళ్ళాలన్నమాట. అలాగే మనం పోస్ట్ కొలెస్ అంటే లివర్ తర్వాత ప్రాబ్లం ఏమైనా ఉందా అని చూసుకోవడానికి మనం వచ్చేసి ఎంఆర్సిపి కానీ, ఈఆర్సిపి కానీ, సిటీ కానీ చేయించుకోవాలి. అలాగే మనకు బ్లడ్లో ఏమైనా ప్రాబ్లం ఉంది అన్నది తెలిసిపోతుంది కాబట్టి దాని తర్వాత మనకి బ్లడ్లో ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయన్నది అకార్డింగ్లీ మనం టెస్ట్ చేయించుకోవాలన్నమాట. పీబీఎస్ అని ఉంటుంది, అలాగే ఐసిటీ, డీసీటీ. ఒకవేళ హిమోలైటిక్ ఎనీమియాస్ అయితే మనకి ఈ ఐసిటీ, డీసీటీలు అనేవి అబ్నార్మల్ రావచ్చు అనమాట. సో ఇలా ఏమైనా కాజెస్ ఉన్నాయా అన్నది చూసుకొని మనం మనకి ఒకవేళ కామెర్లు ఉంటే ముందు అసలు జ్వరం వచ్చిందా, మనకి జ్వరం రావ వచ్చిన తర్వాత కామెర్లు వచ్చాయా తగ్గిపోయిన తర్వాత, లేదు అంటే ఏమీ లేకుండా సడన్గా కామెర్లు వచ్చాయా అనేది మనం చూసుకొని దానికి అకార్డింగ్లీ మనం టెస్టులు చేయించుకోవాలన్నమాట. Thank you.